అని అంటే దేవుని బిడ్డలారా, దేవుని భయం అనుక్షణం మనల్ని వెంబడించాలి. యోసేపు గారిని దైవ భయం వెంబడించింది. పాపము దగ్గర నుంచి పరుగో పరుగు. ఎందుకు ఇంకా మనం టీవీ ఆన్ చేసి సీరియల్స్ చూస్తున్నాం? ఎందుకు ఇంకా సినిమాలు చూస్తున్నాం? ఎందుకు ఇంకా చాటుమాటు అనవసరమైన మాటలు ఒక కుటుంబం గురించి ఇంకొకరికి చెప్తున్నాం? ఎందుకో తెలుసా? దైవ భయం మనలో లేదు కాబట్టి. ఒకవేళ దైవ భయమే మనలో ఉంటే అటువంటి పనులు పొరపాటున మనం చెయ్యం. సీరియల్ ఆన్ చేసి సీరియల్ చూసుకోం. భర్త ఉండడుగా, ఇంట్లో ఎవరుండరుగా అనుకుంటారు. మమ్మల్ని ఎవరు చూడట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, భర్త వర్క్కి వెళ్ళిపోయారు, నన్ను ఎవ్వరు చూడట్లేదుగా నేను టీవీ ఆన్ చేస్తేనని. కానీ అక్కడ దైవ ప్రసన్నత ఉంటుందని పైనుండి దేవుడు చూస్తున్నాడన్న విషయం మర్చిపోయి ఎవ్వరూ మమ్మల్ని చూడట్లేదు అని. పిల్లి పాలు తాగేటప్పుడంట కప్పులో పాలు పోస్తారా? పోసేసి తోడేద్దామని మీరు అటువైపు వెళ్ళుంటారు. ఆ పిల్లి కిటికీలోంచి రానే వస్తుంది. అది ఏం చేస్తుందంటే పాలు తాగేటప్పుడు కళ్ళు గట్టిగా మూసుకొని పాలు తాగుద్దంట. ఎందుకని? అసలు కళ్ళు తెరవదు. చూసారా మీరు ఎప్పుడైనా పిల్లి పాలు తాగడం? నేను చూశాను. మా పాలు చాలాసార్లు తాగిపోయింది అది. చాలాసార్లు తోడేద్దామని పెట్టినా, కాసి పక్కన పెట్టినా తాగిపోయేది. చూశాను బాగా. ఏం చేస్తుంది ఈ పిల్లని మెల్లిగా నక్కి నక్కి వచ్చి మూత పక్కకు పడేసేసి పాలు తాగడానికి నాలుగు పెట్టుద్దిగా గిన్నెలో, నాలుగు పెట్టేటప్పుడు గట్టి కళ్ళు మూసుకుంటుంది. అది అనుకుంటుందంట, ఎవ్వరు నన్ను చూడట్లేదు అసలు, ఎవ్వరు, అక్కడ నేను చూస్తూనే ఉన్నాను కదా, అది కళ్ళు మూసుకుంది కదా కాబట్టి తెలియలేదు. దేవుని బిడ్డలారా, మనం చెడు మాట మాట్లాడినా, చెడు క్రియ చేసినా, చెడ్డ వాటిని చూసినా, చెడ్డ వాటిని వింటూ ఉన్నా మనుషులెవ్వరూ మనల్ని చూడకపోవచ్చు, మనుషులెవ్వరు చూడకుండా బహుజాగ్రత్త పడవచ్చు మనం. కానీ ఒక ఆయన మాత్రం మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవాది దేవుడు. నిశ్చయంగా వాటన్నిటికీ మనం ప్రతిఫలం పొందుకోవాల్సి వస్తుంది. నిశ్చయంగా ప్రతిఫలం కలుగుద్ది. మనం ఫోన్లో మాట్లాడినా, డైరెక్ట్గా మాట్లాడినా, ఇండైరెక్ట్గా మాట్లాడినా, మెసేజ్లో చాట్ చేసినా, మెసేజెస్ పంపించిన, వాట్సాప్ మెసేజెస్ పంపించిన ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. వాటికి ఎంతో మూల్యం మనం చెల్లించవలసి వస్తుంది.